ను అడ్డుకున్న భాజపా నాయకపై ముఖ్యమంత్రి ఆగ్రహం వ్యక్తం చేశారు రాష్ట్రానికి మోదీ ఏం చేశారని మండిపడ్డారు వాళ్ళకి ఏం కావాలన్నా ఈ రాష్ట్రంలో ఉండాలి లేదు మీకు మీకేం కావాలి మీకు మీకేం కావాలని మీ నరేంద్ర మోడీ గారు చేసిన అన్యాయానికి మీరు ఇక్కడ సమర్థిస్తారా మీరు మీకేమన్నా కొంచెమైనా సిగ్గు ఉందా మీకు మీకు కమిట్మెంట్ ఉందా రాష్ట్రం అంటే ఏమమ్మా ఏం కావాలి మీకు ఏం కావాలమ్మా మీ నరేంద్ర మోడీ గారు చేస్తారు అవమానాలి సిగ్గుపడిపోవాలి మీరందరూ ఇంకా ఎక్కడ సిగ్మెంట్మెంట్ వస్తున్నారు మీరు ద్రోహం చేసిన వ్యక్తి నరేంద్ర మోడీ డౌన్ డౌన్ కానీ మిమ్మల్ని కొడతారు జాగ్రత్తగా కావండి నేను పోని ప్రాబ్లం పెట్టుకోదండి ఇక్కడ పెట్టుకుంటే మీరు ఫినిష్ అయిపోతారు మీరు ఈ గంట మీద ఉన్నారు ఎమ్మాయి ఏం కావాలి మీకు ఎందుకమ్మా మిమ్మల్ని చేసుకుంటా ఏం చేశారు మీరు నరేంద్ర మోడీ చేశాడమ్మా ముద్దు చేశాడు అందరినీ గుర్తుపెట్టుకో రాష్ట్రాన్ని దేశాన్ని రాష్ట్ర మీరు బయట వస్తే మిమ్మల్ని వదిలిపెట్టరు పబ్లిక్ మర్యాదు బయట వస్తే వదిలిపెట్టరు చాలా సవస్థలు వస్తారు మీకు మేము ఎత్తున్నా చెప్తున్నా విషయం చెప్తున్నా నిన్న కూడా నాటి చార్జ్ చేశాను ఢిల్లీలో ఉద్యమం వాళ్ళని ఏమన్నా ఉందా మీకు కొంచెమైనా మన రాష్ట్రాన్ని ఉందా ఈ జన్మభూమి మీద ఉన్నారు ఈ నీడు తాగుతారు ఈ గడ్డ మీద ఉన్నారు మీకు కమిట్మెంట్ ఉండాలి కదా వెళ్ళమ్మా ఎళ్ళ మళ్ళీగామా వెళ్ళమ్మా మంచిగా